ప్రశాంతమైన జీవనానికి పేదలకు ఆర్థిక భరోసా ఇస్తూ వ్యాపారుల సంక్షేమానికి కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆళ్లనానిని భారీ మెజార్టీతో గెలిపించాలని వైసీపీ శ్రేణులు విజ్ఞప్తి చేశారు. ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్ళనాని, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ల విజయాన్ని కాంక్షిస్తూ సోమవారం ఏలూరు వన్ టౌన్లోని మెయిన్ బజార్లో పార్టీ శ్రేణులు ప్రతి షాపుకి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. సంక్షేమ పథకాల అమలుకు, నగర పురోభివృద్ధికి రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుపై వేసి ఆళ్ళనాని, కారుమూరి సునీల్ కుమార్లను భారీ మెజార్టీతో గెలిపించాలని వాణిజ్య వ్యాపారస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, జేసీఎస్ నగర ఇన్ఛార్జి మోటమర్రి సదానంద కుమార్, బీసీసీఎల్ నగర అధ్యక్షులు లక్కోజీ రాజగోపాలాచారి, నాయకులు గుడివాడ రామచంద్ర కిషోర్, మద్దుల సత్యకుమార్, పచ్చిపులుసు సుజన్, ప్రవీణ్ కుమార్, సోమిశెట్టి మౌళి, పట్నాల విజయ్, బొంకూరు వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు ఏలూరు లా అండ్ ఆర్డర్ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. అప్పుడు ఎన్ని సుట్టు కేసులు వచ్చినాయో తెలుసు, ఇప్పుడు ఎన్ని సుట్టు కేసులు వచ్చినాయో తెలుసు. క్యాండిడేట్ని చూడండి.
మే పదమూడవ తేదీ సోమవారం జరుగు ఎన్నికలలో తమ యొక్క అతి పవిత్రమైన, అతి విలువైన అఖండ మెజారిటీతో గెలిపించుకుని మన కుటుంబ
అంటే ఇన్నాళ్ళ చరిత్రలో మార్వాడి ఎవరు ఏమైనా ఓకే.
మాట్లాడతారా?
వైద్య సేవలు ఆశ్రమ్ hospital వద్ద నూట పది ఎకరాలు.
ఓటేయండి. For peaceful life, peaceful Eluru. ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అన్న, ప్రశాంతమైన ఏలూరు కోసం. ఏనా రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలా ఏలూరు ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా ఉంది?
సాయిరాం. రేపు పదమూడు జరిగేటువంటి, అంతేగా పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఏలూరు నియోజకవర్గపు తరపున కాళ్ళ ఆళ్ళ కాళీ శ్రీనివాస్ నాని గారు పోటీ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈ యొక్క ఎలక్షన్లో అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ విజయంతో దిగ్విజయంగా ఎన్నికవ్వాలని నేను కోరుతున్నాను. వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు రకరకాల కార్యక్రమాల్లో చాలా నిష్ఠగా, చాలా నీతిగా, చాలా ఎటువంటి మాటలు లేకుండా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తిగా, ఎటువంటి మచ్చ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారు.
అందరికీ అందుబాటులో.
కాబట్టి ఏలూరులో రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని నేను కోరుతున్నాను. జై సాయిరామ్.
మరి ఆళ్ళనాని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఆళ్ళనాని గారి గురించి, అలాగే ఎంపీ గారి అభ్యర్థి అయిన కారుమూరి సునీల్ గారి విజయం కోసం మన బంగారు షాప్ వర్తకులు అన్ని వ్యాపారస్తు సంఘాల దగ్గరికి మేము వెళ్ళి కలిసి వారికి సహకరించవలసిందిగా కోరాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేమని మేము అందరూ అడిగాం. ఇక్కడ బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. నాని గారి హయాంలో వ్యాపారస్తులు అందరం కూడా సుఖ సంతోషాలతో మేమంతా వ్యాపారం చేసుకున్నాం. ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు కాబట్టి మేము వ్యాపారం మొదలెట్టాక ఏలూరు నగరంలో ఇంత ప్రశాంతంగా నాని గారు వచ్చాకే ఉంది కాబట్టి ప్రశాంతత ఓటేస్తాం అంటే నాని గారికి ఓటేస్తామని వీళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు.
ఎలక్షన్లో భాగంగా మన జ్యువెలరీ షాపుల దగ్గరికి మన గౌరవ ఆళ్ళనాని గారికి, కారుమూరి సునీల్ గారికి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయవలసిందిగా మేమంతా కూడా కోరడం జరిగింది. అలాగే వర్తకులందరూ కూడా గత పరిపాలన చాలా బాగుంది, తప్పకుండా మేము రెండు ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుగా ఓటు వేస్తామని చెప్పి చాలా ఇదిగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఆళ్ళనాని గారు మా కుటుంబ సభ్యుడిగా మేము బలపరుస్తామని చెప్తున్నారు. అలాగే కారుమూరి సునీల్ గారు కూడా విద్యావంతుడు, మాకు జిల్లా పొరుగు నుంచి రాకుండా మా జిల్లా వాసి కనుక ఆయనకే సపోర్ట్ చేస్తామంటున్నారు. ఖచ్చితంగా ఆళ్ళనాని గారు ఇరవై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటామని హామీ ఇస్తూ ఉన్నారు. జై జగన్, జై ఆళ్ళనాని.